మరోవైపు శ్రీవారి ఆలయానికి అభిముఖంగా ఉన్న వాహన మండపం మొదలుకొని శ్రీవారి ఆలయం ధ్వజస్తంభం, వెండి వాకిలి, బంగారు వాకిలి నుంచి ఘంటా మండపం, బలిపీఠం వరకు వివిధ రకాల అరుదైన సంప్రదాయ పుష్పాలతో టీటీడీ ఉద్యానవనం అధికారులు అలంకరించారు. జీఎన్సీ టోల్ వద్ద శ్రీకృష్ణుడి అలంకారంతో మొదలుకొని తిరుమల అంతటా దేవతామూర్తుల విద్యుత్ అలంకారాలతో సందడిగా కనిపిస్తోంది. తిరుమలలో టీటీడీ చేసిన పుష్పాలంకరణ, విద్యుత్ దీపాలంకరణ చూసి భక్తులు పరవశించిపోతున్నారు. ముక్కోటి ఏకాదశి వేడుకలు తిరుమలలో ఏ విధంగా జరుగుతున్నాయో టీవీ నైన్ ప్రతినిధి రాజు మనకు లైవ్ లో అందిస్తారు. రాజు, ముక్కోటి ఏకాదశి అంటేనే చిన్న చిన్న గ్రామాల్లో, మారుమూల ప్రాంతాల్లో ఉన్న ఆలయాలు కూడా చాలా సందడిగా కనిపిస్తాయి. అలాంటిది తిరుమలలో ఏ విధంగా ఉంది సందడి?
అంటే ఖచ్చితంగా ముక్కోటి ఏకాదశికి తిరుమల గోవిందనామ స్మరణతో మారుమోగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. చాలా పకడ్బందీ ఏర్పాటు టీటీడీ చేసింది. ఒంటి గంట ముప్పై నిమిషాలకు ధనుర్మాస పూజల తర్వాత వైకుంఠ ద్వారా దర్శనాన్ని భక్తులు కల్పించింది. ముందుగా విఐపి ప్రోటోకాల్ దాదాపుగా మూడు గంటలకు పైగానే నాలుగు వేల మంది విఐపీలు విఐపీలు దర్శనం చేసుకున్నారు. ఆ తర్వాత ఐదు గంటల పద్నాలుగు నిమిషాలకు సామాన్య భక్తులకు సర్వదర్శనం కల్పించారు. సర్వదర్శనం టోకెన్ ఉన్న వాళ్ళు మాత్రమే అలిపిరి నుంచే, అంటే ప్రతి భక్తుడి యొక్క టికెట్ను పరిశీలించిన తర్వాతనే కొండపైకి అనుమతిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉచిత దర్శనం అంటే సర్వదర్శనం టోకెన్ ఉండాలి. ఆ టోకెన్ ఉన్న వాళ్ళకి మాత్రమే దర్శనం కల్పిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే మూడు వందల రూపాయలు స్పెషల్ ఎంట్రీ దర్శనానికి సంబంధించి దాదాపుగా ఇరవై రెండు వేలు టోకన్లు ముందుగానే విక్రయించింది టీటీడీ. ఇరవై రెండో తారీఖు నుంచి తిరుపతిలో దాదాపుగా రోజుకి నలభై ఐదు వేల మంది సామాన్య భక్తులు సర్వదర్శనం చేసుకునే విధంగానే టీటీడీ టోకన్లు జారీ చేసింది. అంటే ఈ లెక్కన అరవై ఐదు వేలకు మంది పైగానే ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శనం చేసుకునేందుకు టీటీడీ ఏర్పాటు చేసింది. పెద్ద ఎత్తున అలంకరణ ఆకట్టుకుంటుంది. మరి కాసేపట్లోనే వైకుంఠ ఏకాదశి రోజున స్వర్ణరథంపై మలయప్ప స్వామి దర్శనమిస్తారు. ఇందుకు సంబంధించినటువంటి స్వర్ణరథం ఏర్పాటు కూడా జరిగాయి. భక్తులంతా కూడా సర్వదర్శనం చేసుకునేందుకు లేదంటే మహాద్వారం ముందు చేసిన అలంకరణను చూసేందుకు పెద్ద ఎత్తున ఆసక్తి చూపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే వైకుంఠ ఏకాదశికి సామాన్య భక్తులకు సంతృప్తికర దర్శనం ఇవ్వాలని చెప్పేసి ముందు నుంచి టీటీడీ ప్లాన్ చేసింది. ఈ రకంగానే మూడు వందల రూపాయల దర్శనం కానీ లేదంటే సర్వదర్శనం టోకన్లు కానీ ఇవి ఉన్న వాళ్ళని మాత్రమే అనుమతిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు, ఆలయం ముందు ఏ రకంగా భక్తులు పెద్ద ఎత్తున శ్రీవారి దర్శనం చేసుకునేందుకు పెద్ద ఎత్తున క్యూ కడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఎక్కడా కూడా సామాన్య భక్తుడికి ఏ రకమైన ఇబ్బంది కలగకుండా టీటీడీ పకడ్బందీ ఏర్పాట్లు చేసింది. జూన్ ఈ రోజు నుంచి ఒకటో తారీఖు వరకు, జనవరి ఒకటి వరకు పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం తెరిచి ఉంటుంది. కాబట్టి ఇక్కడ స్వామివారిని దర్శించుకునే భక్తులకు ఏ రకమైనటువంటి అసౌకర్యం కలగకుండా ఉండే ప్రయత్నం చేస్తుంది. కొన్ని ఆర్జిత సేవలు కూడా టీటీడీ రద్దు చేసింది. అయితే ఇప్పటి వరకు కూడా వసతికి కానీ లేదంటే ఇతర సౌకర్యాల కల్పన పట్ల ముందు నుంచి జాగ్రత్త వహిస్తున్న టీటీడీ టోకెన్ ఉన్న వాళ్ళు ఒకరోజు ముందు మాత్రమే తిరుమలకు చేరుకోవాలని చెప్పేసి అప్పీల్ చేసిన నేపథ్యంలో వసతి సౌకర్యం కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఉండే ప్రయత్నం అయితే టీటీడీ చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఆలయ మహాద్వారం ముందు ఏ రకంగా భక్తులు ఆకట్టుకునే విధంగానే ఫల పుష్పాలతో, సాంప్రదాయ పుష్పాలతో ఏ రకంగా అలంకరించారు, వీటిని ఆకట్టుకునే విధంగానే టీటీడీ చర్యలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. వివిఐపీలు దాదాపుగా నాలుగు వేల మందికి పైగానే ఉదయం ఒకటిన్నర నుంచి మూ అంటే ఐదు గంటల పద్నాలుగు నిమిషాల వరకు కూడా దాదాపుగా నాలుగు వేల మంది వివిఐపీలు అంటే స్వయంగా వచ్చిన వాళ్ళకు మాత్రమే ప్రోటోకాల్ దర్శనాన్ని టీటీడీ కల్పించింది. ఎక్కడా భక్తులకు అసౌకర్యం కలగకుండా సంతృప్తికరమైన దర్శనం కల్పించాలన్న ఉద్దేశంతోనే టీటీడీ ఈ రకమైన నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో అన్ని ఆలయాల కంటే కూడా తిరుమలలో ముక్కోటి ఏకాదశికి వైష్ణవ ఆలయము పెద్ద ఎత్తున అలంకరణే కాదు ఆకట్టుకునే విధంగానే టీటీడీ ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అర్ధరాత్రి వరకు కూడా ఈ రకంగా దర్శనం కొనసాగుతూనే ఉంటుంది. ఈ రోజు నుంచి పది రోజుల పాటు ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది కాబట్టి భక్తులు కూడా టోకెన్ తీసుకున్న భక్తులు మాత్రమే తిరుమలకు అనుమతిస్తూ స్వామివారి దర్శనాన్ని కల్పిస్తున్న పరిస్థితి తిరుపతిలో కనిపిస్తుంది, తిరుమలలో కనిపిస్తుంది.
రైట్ రాజు.